సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ తప్పెవరిది? రచన రాజా అంబటి. ఎంత ప్రయత్నించినా కళ్ళు మూతపడటం లేదు ఎస్ఐ సుధాకర్కి. రేపు కోర్టులో జడ్జిగారు చెప్పబోయే తీర్పు గురించి ఒకటే ఆలోచనలు. తల ఇటువైపుకు పెట్టుకుని కొద్దిసేపు, అటువైపుకు పెట్టుకుని కొద్దిసేపు నిద్రపోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కేసు ప్రారంభం నుండి నేటి వరకు జరిగిన సంఘటనలతో అతని మస్తిష్కం నిండిపోయింది. అందులోనూ సాక్షులను రేపు కోర్టుకు రావలసిందిగా కబురు పెట్టడానికి స్వయంగా తనే వెళ్లాడేమో. వారి మొహాలలో కనిపించిన స్థిరత్వం తన కళ్ల ముందు నిశ్చలంగా కనిపిస్తుంది. మూడేళ్ల బట్టి ఈ కేసుపై తిరుగుతున్నాడు. రేపు ఫైనల్ హియరింగ్. సాధారణంగా కేసులపై కోర్టులకు తిరగటం పోలీసుల వృత్తి జీవితంలో ఒక సాధారణ ప్రక్రియ. కానీ కేసు ముగింపుకొచ్చేసరికి ప్రతిసారి ఈ వేదన తప్పడం లేదు సుధాకర్కి. ఏదో ఆశగా చూస్తూ ఉంటాడు ప్రతిసారి. సరిగ్గా మూడేళ్ల క్రితం, అది ఎలక్షన్ టైం. సరిగ్గా పోలింగ్కి వారం రోజుల ముందు పోలీసు జీపులు ఊరంతా రాత్రుళ్ళు గస్తీ తిరుగుతూనే ఉన్నాయి. పరిస్థితులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నాడు. ఇంతలో కొంతమంది ట్రాక్టర్లో బాగా దెబ్బలతో కొన ఊపిరితో ఉన్నవాడిని తీసుకొచ్చి, కేసు కడితే గాని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయరంట సార్, నేటైతే పిల్లోడి ప్రాణాలు పోయేలా ఉన్నాయి సార్, బే కేసు పెట్టి ప్రాణాలు నిలబెట్టండి సార్ అని అడుగుతున్నారు వచ్చిన వారంతా. విచారణ చేయడానికి సుధాకర్కి సమయం లేదు. చూస్తుంటే ఆలస్యమైతే నిజంగానే ప్రాణాలు పోయేట్టుగా ఉన్నాయి. కేసు కట్టడానికి ఫార్మాలిటీకి అడగాల్సిన సమాచారం తీసుకొని ఏదైనా అవసరం ఉంటుందేమోనని కానిస్టేబుల్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. రక్తం బాగా పోయిందేమో, శరీరం మందులకు రెస్పాండ్ అవ్వడం లేదు. డాక్టర్లు బ్లడ్ గ్రూప్ చెక్ చేసి మూడు యూనిట్లు బి పాజిటివ్ బ్లడ్ తెచ్చుకోమని చెప్పారు. మొత్తానికి ఏవో కష్టాలు పడితే బ్లడ్ దొరికింది. ఆల్టర్నేటివ్ డేస్లో బ్లడ్ ఎక్కిస్తూ ట్రీట్మెంట్ కొనసాగిస్తున్నారు. అయినా స్పృహలోకి రావడం లేదు. దెబ్బలు చాలా గట్టిగా తగిలినట్టున్నాయి. ఇంకా భూమి మీద నూకలున్నాయనుకుంటా ఈ లోకంలోకి వచ్చాడు. ఇంట్లో వాళ్లందరూ డాక్టర్కి దండం పెట్టారు.
ఒక పక్క ఎలక్షన్స్, మరో పక్క కేసు కట్టాడు. కాని విచారణ ప్రారంభించలేదు. విచారణ చేయటానికి కుర్రాడు పూర్తిగా కోలుకోలేదు. కోమాల నుండి వచ్చాడు. అప్పుడే ప్రశ్నలు అడగటం కరెక్ట్ కాదు అనుకున్నాడు. ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. కొంత ఊపిరి పీల్చుకున్నాడు. ఇక కేసు గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. కేసు ఫైల్ తీశాడు. ఆ రోజు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించండి, కేసుకు సహకరిస్తాం అన్న వాళ్ళందరి పేర్లు తీశాడు. కానిస్టేబుల్ని పిలిచి వాళ్ళందర్నీ పిలిపించమని ఆదేశించాడు. మొదటగా ట్రాక్టర్లో తీసుకొచ్చిన ట్రాక్టర్ డ్రైవర్ సుధాకర్ ముందు నిలబడ్డాడు. నీ పేరు? గోయిందండి. ఏం చేస్తావు? ఇళ్లకి ఇసుక తోల్తానండి. నీ ట్రాక్టర్లో ఎందుకు తీసుకొచ్చావు? నేను ఇసుక తోలి కాలనీలోకి పార్కు రోడ్డమ్మటి వత్తు పాస్కని బండాపాను సార్. ఇంతలో మూలుగుతున్నట్టు వినబడితే లోపలికెళ్ళాను. ఎవలో కొట్టేసినట్టున్నారు. ఒళ్ళంతా రక్తంతో పడున్నాడు సార్. ఎవరి బిడ్డైనా ప్రాణమే కదా అని దగ్గరికెళ్ళాను సార్. అయినా నువ్వు ఆవేళప్పుడు ఇసుక తోలడం ఏంటి? ఏం నమ్మాలంటావా? మీకు తెలియందే ఉంది, మా టాటరోళ్ళకి మాపులప్పుడు తోలితేనే రూపాయి డబ్బులొత్తాయి సారు. ఆ రోజు ట్రాక్టర్లో నీతో పాటు వచ్చిన వాళ్ళంతా ఎవరు? నన్ను చూసేటప్పటికీ ఆ తుప్పుల్లో నుండి ఓ ఇద్దరు ఆడపిల్లలు వస్తుండ్రు సార్. తర్వాత మమ్మల్ని చూసి ఏదో జరిగిందని అనుమానంతో ఆ కాలనీ ప్రెసిడెంట్ వచ్చాడు సార్. అప్పుడే డ్యూటీ నుండి వస్తుందనుకుంటా. సెక్యూరిటీ గార్డు అతనొకడు సార్. అందరూ గుమిగుడి సుత్తున్నారు. ఏ తల్లి బిడ్డడో కాస్త సాయం పట్టండి, ఆసుపత్రికి ఒప్పజెప్పేసి పోతాను అంటే ట్రాక్టర్లో వేశారు కాలనీ ప్రెసిడెంటు, సెక్యూరిటీ గార్డు. తీరా ఆసుపత్రికి వస్తే కేసు కడితే గాని చేర్చుకోమంటారు. నాకెందుకు సొదా అని తిరిగే నాకే చుట్టుకునేలా ఉందని తెచ్చి అక్కడ ఓడేద్దామని పార్క్ దగ్గరికి తిరిగి బయలుదేరాను. కాలనీలోలంతా బయటకొచ్చి మాట్లాడుకుంటుండ్రు. దించేద్దామంటే ఊరుకోనేదు. పద మాము వత్తావంటే స్టేషన్కొచ్చాం. దేవుడు మీ రూపంలో ఆ బాబును బతికించాడు. సరే నువ్వెళ్ళు. ఇక రెండవ మనిషి ఆ ట్రాక్టర్ డ్రైవర్ చెప్పిన ఆ అమ్మాయి. నీ పేరు? పార్వతి. ఏం చేస్తుంటావు? బ్రాండిక్స్లో పనిచేస్తాను. ఆ టైంలో నీకక్కడేం పని? తెల్లారితే బాత్రూంలోకి వెళ్ళాలంటే మా ఆడవాళ్ళకి ఇబ్బంది కదండి, అందుకే రాత్రులే వెళ్ళొచ్చేస్తాం సార్ అని కొంచెం సిగ్గు దాచుకుని ధైర్యం చేసి చెప్పింది. అంత రాత్రి నువ్వు ఒక్కదానివేనా?
లేదు, నాతో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చింది. కానీ ఆ రోజు స్టేషన్కి వచ్చింది నేనొక్కదానే కదా సార్. వాళ్ళ ఆయన మంచోడు కాదని భయపడి రానన్నది. మరి నీకెందుకంత ధైర్యం? ఎవరి ప్రాణమైనా ఒకటే కదండి. ఇవాళ ఆ పిల్లోడు, రేపొద్దున మనమే కావచ్చు. ఎందుకో ప్రాణం ఊరుకోలేదు సార్. ఓకే, నువ్వెళ్ళొచ్చు. మూడో వ్యక్తి కాలనీ ప్రెసిడెంట్. మీ పేరు? సుబ్రహ్మణ్యం సార్. ఏం చేస్తారు? నేను సెకండరీ గ్రేడ్ టీచర్ సార్. ఆ రోజు ఏం జరిగింది పార్కులో? తుప్పలు బలిసిపోయాయేమో పార్కులో. రోజూ ఎవరు పడితే వాళ్ళొచ్చి తెల్లార్లు తాగి తందనాలాడతారు. చాలా న్యూసెన్స్గా ఉంటారు సార్. గొడవ పడదామంటే తాగుంటారు. ఎందుకొచ్చిన గొడవని వాళ్లే తాగేసిపోతారని ఊరుకుంటున్నాం. కాలనీ ప్రెసిడెంట్ కదా, కాలనీలో వాళ్ళకి ఇబ్బంది రాకుండా చూసుకోవడానికి ఒక కంట కనిపెట్టాలి కదా అని ప్రతిరోజులాగే ఆ రోజు ఇంటి బయట లైట్ వేసి ఆ కేకలు అరుపులు వింటున్నాను. కొంతసేపు పెద్ద పెద్ద నవ్వులు వినపడ్డాయి. కొంతసేపు తర్వాత వాళ్లల్లో వాళ్ళు అరుచుకోవడం వినపడ్డాయి. ఇవన్నీ మామూలే అనుకున్నాను. కానీ కొంతసేపటికి ఆగి ఉన్న ట్రాక్టర్ని చూసి అనుమానంగా అనిపించి లోపలికి వెళ్ళాను. నాకంతే తెలుసు సార్. ఇక మీరెళ్ళొచ్చు. చివరిగా సెక్యూరిటీ గార్డ్. మీ పేరు? సత్యబాబు అండి. ఏం చేస్తారు? రోడ్డు పక్క అరెకరం హైవే రోడ్డులో పోనాక ఎస్బీఐ ఏటీఎంలో సెక్యూరిటీగా చేస్తున్నాను సార్. ఆ వేళప్పుడు అక్కడ మీరేం చేస్తున్నారు? నా తర్వాత డ్యూటీ ఎక్కేవాడు ఆ రోజు నేటయ్యాడు సార్. ఆ ఏలప్పుడు ఆటో ఏమీ లేకపోతే నడుచుకొచ్చేసరికి ఆ టైం అయింది. ప్రాణం పోతుంటే నా వంతు సాయం చేద్దామని వెళ్ళాను సార్. సరే, మీరెళ్ళొచ్చు. సంతకం చేసిన ఆ నలుగురితో మాట్లాడడం పూర్తయింది. ఈలోగా హాస్పిటల్లో కుర్రాడికి పర్వాలేదనిపించి బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళాను. ఎస్ఐ గారు రావడం గమనించి పిల్లాడి తల్లిదండ్రులు, అక్క లేచి నుంచున్నారు. ఎలా ఉంది బాబు ఇప్పుడు అన్నాడు సుధాకర్. ఏదో మీ దయవల్ల అని చెబుతున్న వాళ్ళ తల్లిదండ్రులను వారించి బాబుని మాట్లాడనివ్వండి అంటూ చెబుతూ, బాబుతో నేను ఒంటరిగా మాట్లాడాలి, మీరు కాస్త బయటికి వెళ్ళండి అని స్వరంలో గంభీరతను జోడించాడు. వాళ్ళెళ్ళిపోయాక, చెప్పు, నీ పేరేంటి అన్నాడు. నా పేరు అజయ్ సార్. చెప్పు అజయ్, ఆ రోజు ఏం జరిగింది?
చెప్తాను సార్, నేను ఈ రోజు ప్రాణాలతో ఉన్నానంటే మీ వల్లే. దేవుడులాగా నా ప్రాణాలు కాపాడారు. నేను మీకు చెప్పకపోతే నా జీవితానికి అర్థం లేదు సార్, చెప్తాను. అజయ్ చెప్పడం ప్రారంభించాడు. దాన్ని సుధాకర్ రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. ఎలక్షన్ కదా సార్, క్యాన్వాసింగ్లో రోజంతా తిరిగితే రాత్రయ్యేసరికి మందు బిర్యానీ పెడతారు. ఆ వారం పది రోజుల్లాగే ఆ రోజు కూడా క్యాన్వాసింగ్ అయిపోయాక మందు బిర్యానీ కోసం ఎదురు చూస్తున్నాం. మందు రావటం లేట్ అయ్యింది. నేను నరేష్ గాడు బిర్యానీ ప్యాకెట్లు పట్టుకొని పార్కుకు వచ్చేశాం. కొంచెం సేపటికి శంకర్ గాడు, సతీష్ గాడు, సింహాద్రిగాడు మందు పట్టుకొచ్చారు. నెమ్మదిగా స్టార్ట్ చేశాం. శంకర్ గాడు మందు గ్లాసులో పోస్తున్నాడు. నరేష్ గాడు బిర్యానీ ప్యాకెట్లు చింపి చివరి ప్లేట్లో వేసి ఒక్కొక్కడికి పెడుతున్నాడు. రెండవ రౌండ్లో నేనే స్టార్ట్ చేయడం లేటయిందని తొందరగా వెళ్ళిపోదామని నా పెగ్గు నేనే వేసుకుంటానని కొద్దిగా లార్జ్ ఫిక్స్ వేసుకున్నాను. అప్పటి వరకు సరదాగానే మాట్లాడుకుంటున్నాం, బాగానే ఉన్నాం. మూడో రౌండ్ స్టార్ట్ చేసి గ్లాసులో ఇంచుమించు సగం తీసుకుని ఉంటాను బహుశా. అప్పుడు అన్నాడు శంకర్గాడు, ఇంకా ఈ రిజర్వేషన్ ఎందుకురా? ఇక్కడ ఎస్సీ వాడు పోటీ చేయాలి, అక్కడ ఎస్టీ వాడు పోటీ చెయ్యాలని రూల్స్ ఏంట్రా? ఇంకా అందరం సమానమైనప్పుడు చూడు, ఆ అజయ్ గాడు మనతో పాటు తిరుగుతున్నాడు, మనతోనే కలిసి తాగుతున్నాడు, మనమంతా కొద్దిసేపట్లో కలిసి తింటాం కూడా అన్నాడు. మామూలుగా అయితే ఆ సందర్భంలో అక్కడి నుండి నేను దూరం జరిగిపోయేవాడినేమో. కానీ పెగ్గు లార్జి తీసుకోవడము, మూడో రౌండ్లో ఉండడము నా మైండ్ కంట్రోల్ తప్పింది. ఒరే శంకర్, మీరు మాతో కలిసి తాగినంత మాత్రాన మా పిల్లల్ని మీరు, మీ పిల్లల్ని మేము చేసుకోం కదరా అని నోరు జారేశాను. అంతే, చూసారా వీడి ఉద్దేశం, మన పిల్లల్ని వీళ్ళు చేసుకోవాలట్రా అంటూ వాడు తాగుతున్న బీర్ బాటిల్తో నా తలకి ఎడమవైపున ఇదిగో ఇక్కడ కొట్టడం వరకు నాకు లీలగా గుర్తు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. మిగతాదంతా స్పృహలోకి వచ్చిన తర్వాత తెలిసిందే. అజయ్ పూర్తి చేశాడు. సుధాకర్ దాన్ని రికార్డ్ చేసి అజయ్ను స్టేట్మెంట్పై సంతకం చేయమని చెప్పి, ధైర్యంగా నిలబడతావా అన్నాడు సుధాకర్. దానికి అంతే ధైర్యంగా నిలబడతాను అన్నాడు అజయ్. శంకర్, నరేష్, సింహాద్రి, సతీష్ల అడ్రస్లు, ఫోన్ నెంబర్లు తీసుకున్నాడు. కానిస్టేబుల్కి ఇచ్చి అర్జెంటుగా పిలిపించమన్నాడు. ఆ రోజు స్టేషన్ అంతా పెద్ద గొడవే జరిగింది. ఊరంతా వచ్చింది. అన్ని రకాలుగా భయపెట్టారు. కానీ వాళ్ళ నలుగురిని అరెస్టు చేశాడు. వాళ్ళు వారం రోజుల్లో బెయిల్ తెచ్చుకున్నారు.
కేసు కోర్టులో నడుస్తుంది. మూడేళ్లలో ఆ నలుగురు సాక్షులు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగానే ఉన్నారు. మొదటి రోజు విచారణలో ఎలా ఉన్నారు ఇప్పుడు అలానే ఉన్నారు. కాకపోతే పనులు మానుకొని కోర్టుకు రమ్మన్నప్పుడల్లా కొంత ఇబ్బంది పడ్డం వాస్తవమే. కేసు మొదటి నుండి ఉన్నవాడు తనే కావటం, మూడేళ్లు అయిపోయింది. తనకు ట్రాన్స్ఫర్ అయితే కేసు ఏ గతి పడుతుందో అని భయం. రేపు ఫైనల్ హియరింగ్ పట్ల మనసులో టెన్షన్ ఎక్కువైంది సుధాకర్కి. గ్లాస్ నీళ్లు తాగి లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు. తెల్లవారే లేచి తొందరగా రెడీ అయి స్టేషన్కి వెళ్లి కేస్ ఫైల్ తీసుకుని కోర్టుకు వెళ్ళాడు. అజయ్ గురించి, మిగతా నలుగురు సాక్షుల గురించి ఎదురు చూస్తున్నాడు. కోర్టు అంతా నల్లకోటు లాయర్లతో, వివిధ తగాదాలతో బాధలు పడుతున్న జనం, డాక్యుమెంట్ రైటర్లు, కోర్టు సిబ్బంది, వీళ్ళని నమ్ముకుని బతికే టీలు అమ్ముకునేవాళ్లు, పల్లీలు అమ్ముకునేవాళ్లు, సమోసాలు అమ్ముకునేవాళ్లు, వచ్చే పోయే కార్లు. కొందరి మొహాల్లో నవ్వులు, మరికొందరి మొహాలు బాధలతో కోర్టు ఆవరణంతా నిండిపోయింది. కేసు హియరింగ్కి వచ్చేసరికి మధ్యాహ్నం దాటుతుందని లాయర్ చెప్పాడు. మధ్యాహ్నం అవుతున్నా సుధాకర్లో నీరసం రావటం లేదు. కేసు ఈరోజు సక్సెస్ఫుల్గా క్లోజ్ అవుతుంది కదా అనే ఆశ తనలో కొత్త శక్తినిస్తుంది. ఇంతలో మధ్యాహ్నానికల్లా వచ్చాడు గణేష్. కోర్టు ప్రాంగణంలో తన బుల్లెట్తో శబ్దం చేసుకుంటూ తిరిగాడు. ఛాతి మీదున్న బంగారం కనపడేలా చొక్కా గుండీలు విప్పుకు తిరిగాడు. తనకు తెలిసిన లాయర్లను కలిశాడు. ఇంతలో అజయ్ కేసును జడ్జిగారు పిలిచారు. సుధాకర్ జడ్జిగారి వంకే తీక్షణంగా చూస్తున్నాడు. మధ్య మధ్యలో సాక్షుల వైపు చూస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. కేసు ప్రారంభమైంది. జడ్జిగారు శంకర్ తరపున లాయర్ని పిలిచి ఏమైనా చెప్పుకునేది ఉందా అని అడిగారు. సుధాకర్ ఆసక్తిగా చూస్తున్నాడు. లాయర్ అజయ్ కేసును విత్డ్రా చేసుకున్నట్టు రాసిచ్చిన లేఖను జడ్జిగారికి సమర్పించాడు. జడ్జిగారు నిజమా అన్నట్టు అడుగుతూ అజయ్ని ప్రవేశపెట్టమన్నారు. దానికి అజయ్ నిజమేనన్నట్టు తలాడిస్తూ సిగ్గుతో తలదించుకున్నాడు. కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు ఇరు పార్టీలకు జరిమానా విధించారు. వివశుడైన సుధాకర్ తన కాళ్ల కింద భూమి ఎవరో లాగేసినట్టు ఒక్కసారిగా కింద పడ్డాడు. సార్ అంటూ అజయ్ పట్టుకోబోతే పక్కనున్న బల్లను పట్టుకొని లేచి కూర్చున్నాడు. ఎందుకిలా చేశావ్ అన్నట్టు అజయ్ని చూస్తుండగా, న్యాయం కోసం పోరాడ్డానికి న్యాయం ఒక్కటే సరిపోదు సార్, మా బతుకులు చాలా చిన్నవి సార్, క్షమించండి అని చెప్పి సుధాకర్ కళ్ళలోకి చూసే ధైర్యం లేక అక్కడి నుండి వెళ్ళిపోయాడు అజయ్. పార్కు చేసిన బండి తీస్తుండగా అక్కడికి ఉద్దేశపూర్వకంగా వచ్చిన గణేష్ కావాలనే ఎస్ఐ గారిని కవ్వింపుగా పలకరించి, ఎస్ఐ గారు, ఎప్పుడో మీరు చేయవలసిన పని ఇవాళ నేను చేయవలసి వచ్చింది. అయినా మీకు తప్పినా మాకు తప్పదు కదా సార్ అని గర్వంగా అన్నాడు. వృత్తి జీవితంలో ఇలాంటివి ఎన్నో చూసిన సుధాకర్ గుండెల్లో బాధను పంటి కింద నొక్కిపెట్టి వాస్తవాన్ని బయటికి లాగడానికి గణేష్ని చిరునవ్వుతో నువ్వు ఇక్కడ తిరుగుతున్నప్పుడే ఇలాంటి బృహత్కార్యమేదో చేస్తున్నావనే అనుమానం కలిగింది. కానీ ఈ కేసులో కాదనుకున్నాను అన్నాడు. కాని గణేష్, ఎలా సాధ్యం? ఉదయం నుండి నా పక్కనే ఉన్నాడు అజయ్. ఎప్పుడు తన దగ్గర విత్డ్రాల్ లెటర్ తీసుకున్నావు అని తనలో ఉన్న సందేహాన్ని వ్యక్తపరుస్తూ అడిగాడు సుధాకర్. మీరు వాళ్ళని గెలిపించాలి అని ఎలా కూర్చున్నారు? మేము మా వాళ్ళని రక్షించుకోవడానికి అలాగే ప్రయత్నం చేస్తున్నాం. మీకు గుర్తుందో లేదో, మొదటి రోజు స్టేషన్లో పెద్ద గొడవ. ఆ రోజే మిమ్మల్ని డబ్బుతో లాగేస్తామనుకున్నాం. మీరు లొంగలేదు. ఆ డబ్బులు బేరం పెట్టించింది నేనే. నమ్మలేకపోయారు కదూ. తరువాత సాక్షులను మా వైపు తిప్పుకోవాలని చూశాం. వాళ్లు లొంగలేదు. మీరు ఎలా అయితే ఊహించలేదో ఆ అజయ్ గాడి వాళ్ళ నాన్న కూడా శంకర్ గాడి వెనక ఉన్నది నేనే అన్న విషయం గమనించక నా దగ్గర రెండు లక్షలు అప్పు తీసుకున్నాడు. ఆ డబ్బులు ఇమ్మని కూర్చున్నాను. ఇస్తావా చస్తావా అన్నాను. వాడి దగ్గర డబ్బులు లేవు. అప్పుడు చెప్పా, ఆ డబ్బులు శంకర్గాడి నాన్న నాకిస్తాడు గాని నువ్వు కేసు వాపస్ తీసుకో అని. మొదట కొంత ఇబ్బంది పెట్టినా అనుకున్నట్టే ఒప్పుకున్నాడు అజయ్ గాడి బాబు. కోర్టుకు వచ్చి అజయ్ గాడికి ఫోన్ చేసి వాళ్ళ నాన్నతో మాట్లాడించాను. ఒప్పుకోక ఏం చేస్తాడు? ఖాళీ కాగితం మీద సంతకం తీసుకుని మా లాయర్కిచ్చాను. మిగతాది రాసి జడ్జిగారికిచ్చాడు అని కాలరెగరేసుకుంటూ చెప్పాడు గణేష్. అప్పుడు అర్థమయ్యాయి సుధాకర్కి న్యాయం కోసం పోరాడడానికి న్యాయం ఒకటే సరిపోదని అజయ్ అన్న మాటలు.